నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులకు, జ్యోతిష ఔత్సాహికులకు నా యొక్క నమస్సుమాంజలి. ఈనాడు మనం చేయబోతున్న అంశము ముఖ్యంగా అంటే రాహుకేతువుల గురించి. అంటే రాహుకేతువుల గురించి ఇప్పుడు ఎందుకంటే చెప్పుకోవాలి అనేటువంటి పరిస్థితి మీకు రావచ్చు. రాహు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశించబోతున్నారు త్వరలో. అయితే రాహుకేతువుల గురించి మనం కొంత తెలుసుకోకుండా మాట్లాడడం అన్నది సమంజసమైన పద్ధతి కాదు. అనేక మంది జ్యోతిష్కులు అనేక విధాలుగా చెప్తున్నారు. కానీ రాహుకేతువుల యొక్క విషయం ఏంటంటే, ముఖ్యంగా రాహు ఏంటంటే అంటే పెంచుతాడు, ఏదైనా సరే ఉన్న స్థితిని పెంచడానికి రాహు ప్రయత్నిస్తాడు. అయితే కేతువు దాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తాడు. అయితే రాహు పెంచడం ఏంటండి, కేతువు తగ్గించడం ఏంటండి అంటే అది ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక స్పిరిచువల్ రిలేషన్షిప్ వాళ్ళ ఇద్దరి మధ్యన ఉంది. వాడు పుట్టుకే అంత, వాడు దానికోసమే పుట్టారు. ఇప్పుడు మనం జ్యోతిష చక్రాన్ని ఒకసారి పరిశీలిద్దాం. జ్యోతిష చక్రము లేకపోతే భచక్రం అనేటువంటి దాంట్లో ఎన్ని గ్రహాలు ఉన్నాయి మనం చెప్పుకోవాలంటే మనకి నవగ్రహములు అనేటువంటిది అంటారు. కానీ నవగ్రహముల్లో 7 గ్రహములు ప్రధానంగా ఉన్నాయి, ఇవి 2 గ్రహములు వేరుగా ఉన్నాయి. అంటే నవగ్రహములు అంటే సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, 7 గ్రహాలు. రాహుకేతువులు 2 గ్రహాలు. అయితే జాతక చక్రం యొక్క విశేషమైనటువంటి అంశం ఏంటంటే చాలామంది చెప్పొచ్చు, కొంతమంది చెప్పలేకపోవచ్చు, మీరు కొంతమంది అర్థం చేసుకోలేకపోతే. అయినా ఇప్పుడు చెప్తుందంటే దృశ్యమానము అదృశ్యమానము జాతక చక్రము చూడగానే ఉంటుంది. అంటే భచక్రము కూడా దృశ్యమానము అదృశ్యమానము. దృశ్యమానం అంటే మనకు కనిపించేది, కనిపించనిది, కనిపించి కనిపించనిది అనేది మూడోది ఉంటుంది. మూడో దానికి మనం వెళ్ళేసేటువంటి కెపాసిటీ మనకు లేదు. మనకు కనిపించేది ఏంటి? మనకి విజిబుల్ ప్లానెట్స్, ఇన్విజిబుల్ ప్లానెట్స్ రాహుకేతువులు. ఎందుకు ఇన్విజిబుల్ అంటే అవి ఛాయాగ్రహములను అనడంలో కూడా అంతర్యం అదే. అంటే అవి ఛాయ అంటే బ్లాక్. తర్వాత ఇవి అన్నీ కూడా మామూలు సదిశలో తిరిగితే వ్యుత్క్రమణ దిశలో తిరుగుతాయి. అంటే ఖండన బిందువులు అనేటువంటి మ్యాథమెటికల్గా ఏర్పడుస్తాయి. అంటే మనిషి యొక్క జీవితాన్ని ఎప్పటికప్పుడు ఖండిస్తూ, ట్రిమ్ చేస్తూ జీవితాన్ని సక్రమంగా సాగించే విధానం ఇంట్రావర్ట్ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా ఇవి 2 గ్రహాలు ఇస్తాయి. అందులో వాటికి ఎందుకు అంటే ఆ విధమైనటువంటి శక్తి, ఈశ్వర శక్తి వచ్చింది వాళ్ళకి. ఎందుకంటే ఆ పట్టుదల వాళ్ళలో ఉంది.
మనకి భాగవతంలో ఉండేటువంటి క్షీరసాగర మథనం అనేటువంటి దీంట్లోని వీళ్ళిద్దరూ అమృతం పుట్టిన తర్వాత అమృతం పంచే సమయంలో వీళ్ళు మారువేషాలతోనూ ఏదో తెలియకుండా ఉండే విధంగా వచ్చి లైన్లో కూర్చుని పోతారు దేవతలకు మాత్రమే. అయితే అదే సమయంలో సూర్యచంద్రులు వీళ్ళని గమనించి వీళ్ళ గురించి మహావిష్ణువుకి అంటే మోహిని అవతారంలో ఉన్న మహావిష్ణువుకి అందజేస్తే ఆమె మహావిష్ణువు ఆగ్రహించి వీళ్ళ యొక్క శిరస్సుని ఖండిస్తారు. అప్పటికే కొంచెం అమృతం వాళ్ళు గొంతుకు చేరడం జరిగింది. వాళ్ళు ఆ విధంగా బతికి బట్ట కట్టారు. బతికి బట్ట కట్టిన తర్వాత రాహువు కేవలం తలగాను మిగతా శరీరం అంతా కేతువుగాను ఏర్పడింది. అయితే మనకి సామాన్య శాస్త్రం దగ్గర నుంచి ప్రతిదీ కూడా చెప్పేది ఏమిటి అంటే మనకి తల, మొండము, కాళ్ళు, చేతులు అనేటువంటి విభాగాలు. అంటే తల, మొండము కలిపి ఆ తల తర్వాత మొండం. ఇది ఈ మొండం దగ్గర నుంచి మిగతా అంతా శరీరం కింద వస్తుంది. ఇది ప్రసరణ భాగం. అయితే మిగతా దీనికి ఏంటంటే మొత్తం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది తల అనేటువంటి ఇది తలలో ఏంటి మనకి 7 భాగాలు ఉన్నాయి. ఏంటి ముఖ్యంగా మనకి చెవులు, కన్నులు, ముక్కు పుటాలు, తర్వాత నోరు. అంటే నోరు ఆహారానికి, కన్నులు దృశ్యానికి, చూడడానికంటే మొదట మనం ఫస్ట్ మొట్టమొదటి ఎవరైనా చేయగలిగే దృశ్యమే కనిపిస్తుంది. అందుకని ఈ తల అనేటువంటి దృశ్యమానము కాబట్టి రాహు మెటీరియలిస్టిక్ ప్లానెట్ గాను, ఇవి అదృశ్యం లోపల ఉండేవి మనకి ఉన్నప్పటికి కూడా గుండు ఉంది. గుండు గురించి మనం గుండు కొట్టుకుంటుందని అనుకుంటాం కానీ గుండెలోంచి ఏంటి కొట్టుకొని ఏంటి ప్రసరిస్తుంది అనేది వేదాల్లో చెప్పిన విధంగా మనకు తెలియదు. అది కొంతకాలానికి ఔత్సాహికులకు మాత్రమే తెలుస్తుంది. అందుకే అది అదృశ్యమానం. లివర్కి తాలూకు సంగతి ఎవరికైనా తెలుస్తుందా? తెలియదే. అలాగే కిడ్నీ పొజిషన్ తెలుస్తుందా? ఇవన్నీ లోపల ఉన్నప్పటికీ అవి మనం తీసుకున్న ఆహారాన్ని బట్టి వాటికి ఆహార వ్యవహారాలను బట్టి వాటి యొక్క పనితీరు అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ఇవి అదృశ్యమానము. అంటే బాడీ అనేటువంటిది మనకి తెలిసినట్లుగా కనిపించి తెలియనట్లుగా ఉంటుంది కాబట్టి ఇవి కేతు ఆధీనంలో ఉంటాయి. ఈ కేతు అనేవాడు మనకి అదృశ్యమానం అంటే స్పిరిచువల్, అంటే మెటీరియల్స్ నుంచి, అంటే ఈయన ఈ మెటీరియలిజంను వదిలేసి స్పిరిచువలిజంకి పంపించే అవకాశాన్ని కేతువు కలిగిస్తున్నాడు. కాబట్టి రాహు మెటీరియలిస్ట్ అంటే తలపులు, తలలో అంటే ఏంటి తలంపులు వస్తాయి. 7 యొక్క అవయవాలు ఏవైతే ఉన్నాయో కళ్ళు, ముక్కు, తర్వాత చెవులు, తర్వాత నోరు, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రస్తుత పరిస్థితిని వీక్షించగలవు కానీ తర్వాత పరిస్థితిని వీక్షించలేవు. అంటే ఇది కంప్లీట్ భౌతిక విధమైనటువంటి చర్యలకే ప్రాధాన్యత. మెటీరియలిస్టిక్ అంటే భౌతిక విధానాలు, భౌతికంగా మనం గ్రహచక్రంలో కూడా బట్టి కూడా చూస్తే ప్రపంచంలో జరిగేటువంటి ఏంటి భౌతిక విధానంలో అయినటువంటి అభివృద్ధి, ఇవన్నీ ఇప్పుడు కంప్యూటర్స్ అన్ని మొదలైన ఇవన్నీ కూడా కనుక్కోవడానికి కారణం, ఇప్పుడు సెల్ ఫోన్ విషయంలో ఇవన్నీ కూడా రాహువే కారణం. అయితే వీటి నుంచి మంచి చెడులు తెలుసుకుని మనం ఎటు వెళ్ళాలని తెలుసుకోవాల్సింది ఏంటంటే బాడీని కాకుండా బాడీని అధిగమించగలిగేటువంటి స్థితి స్పిరిచువలిజం అంటారు. ఆ స్పిరిచువలిజంని కేతువు కారణం అవుతున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఒకే ఏక శరీరం, ఒకే వ్యక్తిగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి they are in straight line and they are intercept the total horoscope. అంటే భచక్రాన్ని ఖండన చేస్తున్నాడు, వ్యుత్క్రమణ దిశలో నడుస్తున్నారంటే అంతర్గతంగా మనల్ని పయనింపజేసేటువంటి శక్తిని మనకిస్తున్నారు. కాబట్టి వీళ్ళు రాహు కేతువులు చాలా ప్రధాన గ్రహాలు. వీటిని ఇగ్నోర్ చేయడానికి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. మిగతా గ్రహాలను ఇగ్నోర్ చేయమని కాదు, వాటితో కూడా వాటి ప్రాధాన్యత ఎంతో వీటి ప్రాధాన్యత అంతే ఉందని చెప్పడానికి నేను ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడను. ఎందుకంటే అది నాకు రాహు ముందు ఫస్ట్ నేను ఏంటంటే చాలా వరకు ఏమైనా చక్రాలు పరిశీలించినట్లయితే సూర్యుడు, చంద్రుడు, రాహువు, కేతువు ఈ నలుగురు ఎక్కడ ఉన్నారు దాన్ని బట్టి కొన్ని అంచనా వేస్తాను. వీళ్ళది ఏంటి ఇంట్రావర్ట్సా లేకపోతే ఎక్స్ట్రావర్ట్సా అని. అయితే సూర్యుడు, రాహువు, చంద్రుడు, కేతువు అనేటువంటి ఒక కాంబినేషన్ అంటే రివర్స్ కాంబినేషన్ ఒకటి ఉంది. ఆ రివర్స్ కాంబినేషన్ మనం భచక్రంలో ఇంప్లిమెంట్ చేసినట్లయితే మనకి చాలా రహస్యాలు తెలుస్తాయి. అలాగే హారోస్కోపికల్గా పెడితే ఆ వ్యక్తి గురించి రహస్యాలు కాదు, ఆయన ఎంతవరకు స్పిరిచువలిజానికి పనికి వస్తాడు, మెటీరియలిస్ట్గా ఎంతవరకు బతకగలడు, ఈ రెండింటిని అనుసంధానం చేసుకొని వెళ్ళగలడా, దేహభ్రాంతి నుంచి మోహభ్రాంతిని విడిచిపెట్టి దేహభ్రాంతి మోహభ్రాంతిని విడిచి పరమాత్మ యొక్క తత్వానికి ఎదగలడా లేదా అనేటువంటి విషయాన్ని సునాయాసంగా చెప్పగల శక్తి జ్యోతిష్కుడికి ఉంటే ఈ నాలుగు గ్రహాలను పరిశీలించి తీరాల్సింది. అయితే మిగతా గ్రహాలు లేవని కాదు, మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ ఎక్కడ ఉందన్నది నేను ఎప్పుడైనా ఇంకో వీడియోలో చెప్తాను. అయితే ఇప్పుడు చెప్పినట్టు చాలా ఇంకోటి మనకి తెలిసింది ఏంటంటే తెలుసుకోవాల్సింది, Rahu is a materialistic and Ketu is a spiritualistic. Rahu ఏంటంటే మనకి ఎటువంటి అంటే పెంచుతాడు, ఇది తుంచుతాడు. అంటే పెంచడం అంటే ఏంటి, మనల్ని ఒక మెటీరియలిజం, ఎంత పిహెచ్డీలు ఇవన్నీ వస్తున్నాయి, కొత్త కొత్త నూతన విషయాలు కనుక్కున్నామంటే రాహు అని చెప్పాను కదా. మరి కేతువు తాలూకు విషయం ఏంటి, అది ఎంతవరకు అవసరము, అది ఎంతవరకు మనం అర్థం చేసుకున్నాము, దానివల్ల లోకానికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మనం దాని యొక్క పాత్ర, మనం దాని పట్ల యొక్క పాత్ర ఏమిటి అనేటువంటిది కేతువు నిర్ణయిస్తాడు. కాబట్టి కేతువు కూడా ముఖ్యమైన ప్లానెట్. అయితే వీళ్ళిద్దరూ ఒకటే, తల శరీరం ఉండేటువంటి, అంటే శరీరము తల లేకుండా శరీరం లేదు, శరీరం లేకుండా తల కూడా లేదు. ఇవన్నీ కూడా మనం కంబైన్డ్ అనేటువంటి విషయాలను మనం ఒక రకమైనటువంటి భావనా ప్రపంచంలోంచి విడిచిపెడితే తప్ప ఇవి మనకి తెలియవు. అయితే ఇంకా కొన్ని గ్రహాలు ఉన్నాయనుకోండి, వరుణుడు అనగా, తర్వాత ఇంకా గుళికుడు అని చెప్పి మన ఇదేంటి భారతీయ జ్యోతిష శాస్త్రంలో కూడా ఉన్నాయి. మాంది గుళుకులు అని చెప్పేసి ఇవన్నీ. వీటన్నిటి యొక్క విషయాలు అవసరమైనప్పుడు చెప్పుకుందాం. తర్వాత ఏంటంటే రాహు 18 సంవత్సరాలు అయితే ఇప్పుడు ప్రస్తుతము రాహువు మీనరాశిని దాటి కుంభరాశిలోకి వచ్చే కుంభరాశి మోస్ట్ స్పిరిచువలిస్టిక్ రాశి అండి. అది ఆధ్యాత్మిక. ఎందుకంటే అగస్త్య మహర్షి పుట్టినటువంటి స్థానము. అగస్త్య మహర్షి వల్ల యొక్క దీనివల్లే మనకి ఇంత వైజ్ఞానిక అభివృద్ధి అనేది జరుగుతుంది ఈ కుంభయుగంలోని. కాబట్టి రాహు ఇంకా అనేకమైనటువంటి మెటీరియలిస్టిక్ అంటే భౌతికమైనటువంటి విషయాల్ని బయటికి వెలికి తీసి మనకు ప్రపంచాన్ని ఇస్తాడు. అలాగని భౌతికానికి కట్టుబడుతూ మనం భౌతికాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటూ స్పిరిచువలిజం అంటే స్పిరిచువలిజం కూడా కుంభరాశిలో ఉంది. ఎందుకంటే దీనికి మనకి లియో సింహరాశికి సప్తమ రాశి కుంభరాశి. అంటే లియో అనేటువంటిది భౌతిక శక్తి కంటే సంకల్ప శక్తికి ప్రాధాన్యత. దానికి ఎవరంటే లియోకి ఎవరి తాలూకా అంటే సూర్యుడి యొక్క, సూర్యుడికి ఆపోజిట్గా ఉండేటప్పుడు ఇక్కడ శని, సూర్యశని యొక్క ప్రాధాన్యత ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి 1.5 సంవత్సరాలు కూడా చాలా వరకు శని, సూర్య, రాహు, కేతువులు యొక్క ఇంపార్టెన్స్ మనం గుర్తించాల్సిన, చంద్రుడు కూడా అంతే. అయితే రాహు 18 సంవత్సరంలో, కేతు 7 సంవత్సరాలు. ఇందులో ఒక ఔచిత్యం ఒకటి ఉంది. నేను ఔచిత్యాన్ని ఇంకో చిన్న షార్ట్ వీడియోలో చేస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. సకాలంలో జాగ్రత్తగా అర్థం చేసుకొని దాన్ని వినియోగించుకోండి. అయితే 2 శ్లోకాలున్నాయి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతుకి పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. కేతు రుద్రాంశ అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. రుద్రుడు అంటే సూర్యుని యొక్క ధర్మము. రుద్రుని యొక్క ధర్మం ఏంటంటే సూర్యుడే. ఆ సూర్యుడి ద్వారా ధర్మములు మొత్తం లోకంలో వ్యాప్తి చెందుతున్నాయి, ధర్మం పాటించడం జరుగుతుంది. కాబట్టి రుద్ర ధర్మాన్ని పాటించడం వల్ల శివుని యొక్క ఈ శివుని మెప్పించే ఈ రాహుకేతువులు ఎంతటి శక్తిని సంపాదించారు అంటే స్వశక్తితో ఆధారపడినప్పుడు శివతత్వానికి మనం ఎదగాలంటే శివుణ్ణి ఆరాధించాల్సిందే. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.